ఓం శాంతి. ఈరోజు మురళి డేట్ 7 డిసెంబర్ 2025. బాప్దాదా చెప్తున్నారు, సంపూర్ణ పవిత్రత ద్వారా ఆత్మిక రాయల్టీ మరియు పర్సనాలిటీని అనుభవం చేస్తూ మీ మాస్టర్ జ్ఞాన సూర్య స్వరూపాన్ని ప్రత్యక్షం చేయండి. ఈరోజు బాప్దాదా నలువైపులా ఉన్న తమ రాయల్టీ మరియు పర్సనాలిటీ కలిగిన పరివారాన్ని చూస్తున్నారు. ఈ ఆత్మిక రాయల్టీ లేక పర్సనాలిటీకి పునాది సంపూర్ణ పవిత్రత. పవిత్రతకు గుర్తుగా అందరి మస్తకంలో, అందరి తలపై ప్రకాశ కిరీటం మెరుస్తోంది. ఇటువంటి మెరిసే కిరీటదారులు ఆత్మిక రాయల్టీ, ఆత్మిక పర్సనాలిటీ కలిగిన వారు కేవలం మీ బ్రాహ్మణ పరివారం మాత్రమే. ఎందుకంటే మీరు పవిత్రతను మీదిగా ధారణ చేసుకున్నారు. బ్రాహ్మణాత్మలైన మీ పవిత్రత యొక్క ప్రభావం ఆదికాలం నుండి ప్రసిద్ధి చెందింది. మీ అనాది మరియు ఆది కాలం గుర్తుకొస్తోందా? అనాది కాలంలో కూడా పవిత్రత. ఆత్మలైన మీరు ఆత్మరూపంలో కూడా విశేషమైన మెరుపుతో మెరిసే నక్షత్రాలుగా ఉంటారు. ఇతర ఆత్మలు కూడా ఉంటాయి, కానీ నక్షత్రాలైన మీ మెరుపు అన్నిటి జతలో ఉంటూ కూడా విశేషమైనదిగా ఉంటుంది. ఉదాహరణకు ఆకాశంలో అనేక నక్షత్రాలు ఉంటాయి, కానీ కొన్ని నక్షత్రాలు విశేషంగా మెరుస్తూ ఉంటాయి. అందరూ స్వయాన్ని చూసుకుంటున్నారా? తర్వాత ఆది కాలంలో మీ పవిత్రత రాయల్టీ మరియు పర్సనాలిటీ ఎంత మహాన్గా ఉంది. అందరూ ఆది కాలంలోకి చేరుకున్నారా? చేరుకోండి. నా రేఖ యొక్క మెరుపు ఎంత శాతంలో ఉంది అని చెక్ చేసుకోండి. ఆది కాలం నుండి అంతిమ కాలం వరకు మీ పవిత్రత రాయల్టీ మరియు పర్సనాలిటీ సదా ఉంటుంది. అనాది కాలంలో మీరు మెరిసేటటువంటి తండ్రితో పాటు మెరిసే నక్షత్రంగా నివసించేవారు. ఇప్పుడిప్పుడే మీ విశేషతను అనుభవం చేయండి. అందరూ అనాది కాలంలోకి చేరుకున్నారా? తర్వాత పూర్తి కల్పంలో పవిత్రత ఆత్మలైన మీ రాయల్టీ భిన్న భిన్న రూపాలలో ఉంటుంది. ఎందుకంటే ఆత్మలైన మీలాగా మరెవ్వరూ సంపూర్ణ పవిత్రులుగా అవ్వలేదు. పవిత్రత యొక్క జన్మసిద్ధ అధికారం విశేష ఆత్మలైన మీకు తండ్రి ద్వారా ప్రాప్తించింది. ఇప్పుడు ఆది కాలంలోకి వచ్చేయండి. అనాది కాలం చూసేశారు. ఇప్పుడు ఆది కాలంలో మీ పవిత్రత రాయల్టీ యొక్క స్వరూపం ఎంత మహాన్గా ఉంది. అందరూ సత్యుగంలోకి చేరుకోండి. చేరుకున్నారా? వచ్చేసారా?
మీ దేవతా రూపం ఎంత ప్రియమైన స్వరూపం! దేవతల వంటి రాయల్టీ మరియు పర్సనాలిటీ పూర్తి కల్పమంతటిలో ఇక ఏ ఆత్మకు లేదు. దేవతారూపం యొక్క మెరుపు అనుభవం చేసుకున్నారు కదా. ఈ ఆత్మిక పర్సనాలిటీ మొదలైనవన్నీ పవిత్రత ద్వారా ప్రాప్తించాయి. అందరూ దేవతారూపాన్ని అనుభవం చేస్తూ మధ్యకాలంలోకి వచ్చేయండి. వచ్చేసారా? వచ్చినట్లు అనుభవం చేయటం సహజమే కదా. మధ్యకాలంలో కూడా చూడండి, మీ భక్తులు పూజ్య ఆత్మలైన మీ పూజ చేస్తారు, చిత్రాలు తయారు చేస్తారు, ఎంతో రాయల్టీ కలిగిన చిత్రాలను తయారు చేస్తారు మరియు ఎంతో రాయల్టీగా పూజ చేస్తారు. మీ పూజ చిత్రం మీ ఎదురుగా వచ్చేసింది కదా. చిత్రాలైతే ధర్మాత్మలవి కూడా తయారవుతాయి, ధర్మపితలవి కూడా తయారవుతాయి, అభినేతలవి కూడా తయారవుతాయి. కానీ మీ చిత్రాలలో ఉండే ఆత్మీయత మరియు విధిపూర్వకమైన పూజలో తేడా ఉంటుంది. మరి మీ పూజ స్వరూపం ఎదురుగా వచ్చేసిందా? ఇప్పుడు అంతిమ కాలమైన సంగం యుగంలోకి రండి. ఈ ఆత్మిక డ్రిల్ చేస్తున్నారు కదా, అంతా తిరగండి. మీ పవిత్రతను, మీ విశేషమైన ప్రాప్తిని అనుభవం చేయండి. అంతిమ కాలమైన సంగం యుగంలో కోట్లలో కొంతమంది బ్రాహ్మణాత్మలైన మీకే పరమాత్మ పాలన, పరమాత్మ ప్రేమ, పరమాత్మ చదువు యొక్క భాగ్యం లభిస్తుంది. పరమాత్మ యొక్క డైరెక్ట్ రచన అనగా మొదటి రచనగా అయ్యే భాగ్యం పవిత్ర ఆత్మలైన మీకు మాత్రమే ప్రాప్తిస్తుంది. తద్వారా బ్రాహ్మణాత్మలైన మీరే విశ్వంలోని ఆత్మలకు కూడా తండ్రి ద్వారా ముక్తి యొక్క వారసత్వాన్ని ఇప్పిస్తున్నారు. కనుక ఈ పూర్తి చక్రంలో అనగా అనాది కాలము, ఆదికాలము, మధ్యకాలము మరియు అంతిమ కాలంలో ఇంత శ్రేష్ఠ ప్రాప్తికి ఆధారము పవిత్రత. పూర్తి చక్రమంతా తిరిగి వచ్చారు కదా. ఇప్పుడు మిమ్మల్ని మీరు చెక్ చేసుకోండి, స్వయాన్ని చూసుకోండి. చూసుకునే అద్దం ఉంది కదా. స్వయాన్ని చూసుకునే అద్దం ఉందా? ఉన్నవారి చేతులెత్తండి. అద్దం ఉంది, కానీ స్పష్టంగా ఉందా? అయితే ఆ అద్దంలో నా పవిత్రత ఎంత శాతం ఉంది అని చూసుకోండి. పవిత్రత అంటే కేవలం బ్రహ్మచార్యం మాత్రమే కాదు, కానీ బ్రహ్మాచారి అంటే బ్రహ్మాబాబాను అనుసరించటం. మనస, వాచ, కర్మన సంబంధ సంపర్కం అన్నిట్లో పవిత్రత ఉందా? ఎంత శాతంలో ఉంది? శాతం తీయటం వస్తుంది కదా. టీచర్లకు వస్తుందా? పాండవులకు వస్తుందా? మంచి తెలివివంతులు. మాతలకు వస్తుందా? వస్తుందా మాతలకు?
పవిత్రత యొక్క పరిశీలన వృత్తి, దృష్టి మరియు కృతి మూడింటిని చెక్ చేసుకోండి. సంపూర్ణ పవిత్రత యొక్క వృత్తి అంటే ఏమిటో బుద్ధిలోకి వచ్చేసింది కదా. సంపూర్ణ పవిత్రత యొక్క వృత్తి అనగా ప్రతి ఆత్మ పట్ల శుభభావన, శుభకామన అనువిజ్ఞలే కదా. దృష్టి ఎలా ఉండాలి? ప్రతి ఆత్మను ఆత్మరూపంలో చూడాలి, ఆత్మిక స్థితితో మాట్లాడాలి, నడవాలి. ఇప్పుడు క్లుప్తంగా వినిపిస్తున్నాము, మీరు విస్తారంగా ఉపన్యసించవచ్చు. కృతిలో అనగా కర్మలో, పవిత్రత అనగా సుఖాన్ని తీసుకోవాలి, సుఖాన్ని ఇవ్వాలి. నా వృత్తి, దృష్టి, కృతి ఇదే విధంగా ఉన్నాయా అని చెక్ చేసుకోండి. సుఖాన్ని తీసుకోవాలి, దుఃఖాన్ని తీసుకోరాదు. ఎప్పుడైనా దుఃఖం తీసుకోవటం లేదు కదా అని చెక్ చేసుకోండి. అప్పుడప్పుడు కొద్ది కొద్దిగా తీసుకుంటున్నారా? దుఃఖం ఇచ్చేవారు కూడా ఉంటారు కదా, వారు దుఃఖం ఇచ్చారనుకోండి, అప్పుడు మీరు వారిని ఏమైనా అనుసరించాలా? అనుసరించాలా? అనుసరించకూడదా? ఎవరిని అనుసరించాలి? దుఃఖం ఇచ్చేవారినా లేక తండ్రినా? నిరాకార తండ్రి విషయమైతే సరే, కానీ బ్రహ్మబాబా ఏ బిడ్డ యొక్క దుఃఖమైనా తీసుకున్నారా? సుఖమిచ్చారు, సుఖం తీసుకున్నారు. ఈ విధంగా తండ్రిని అనుసరిస్తున్నారా లేక అప్పుడప్పుడు దుఃఖం తీసుకోవలసి వస్తుందా? దాని పేరే దుఃఖము. ఎవరైనా దుఃఖం ఇచ్చినప్పుడు, నిందించినప్పుడు అది చెడు విషయం అని మీకు తెలుసు కదా. ఎవరైనా మిమ్మల్ని నిందిస్తే దాన్ని మీరు మంచిదని భావిస్తారా? అది చెడు అని భావిస్తారు కదా. కనుక వారు మీకు దుఃఖంను ఇస్తున్నారు లేక నిందిస్తున్నారనుకోండి. ఒకవేళ ఎవరైనా మీకు చెడు వస్తువు ఇస్తే మీరు తీసేసుకుంటారా? కొంత సమయానికైనా తీసుకుంటారా? చెడు వస్తువును తీసుకుంటారా? మరి దుఃఖము లేక నిందను ఎందుకు తీసుకుంటారు? అనగా మనస్సులో ఫీలింగ్ రూపంలో ఎందుకు ఉంచుకుంటారు? కనుక మేము దుఃఖాన్ని తీసుకుంటున్నామా లేక దుఃఖాన్ని పరివర్తన యొక్క రూపంలో చూస్తున్నామా అని స్వయాన్ని ప్రశ్నించుకోండి. మొదటి వరుసలోని వారు ఏమని భావిస్తున్నారు? దుఃఖం తీసుకోవటం రైటా? రైటా? మధువనం వారు చెప్పండి, రైటా? కొద్ది కొద్దిగా తీసుకోవాలా? మొదటి వరుసలోని వారు చెప్పండి, దుఃఖాన్ని తీసుకోవాలి కదా, తీసుకోకూడదు, కానీ తీసేసుకుంటారు.
పొరపాటున తీసేసుకుంటారు. ఈ దుఃఖం యొక్క ఫీలింగ్ వలన ఎవరు వ్యాకుల పడతారు? మనసులో చెత్త ఉంచుకుంటే ఎవరు వ్యాకుల పడతారు? ఎక్కడ చెత్త ఉంటుందో అక్కడే వ్యాకులత ఉంటుంది కదా. ఆ సమయంలో మీ రాయల్టీ మరియు పర్సనాలిటీని ఎదురుగా తెచ్చుకోండి. అంతేకాక స్వయాన్ని ఏ స్వరూపంలో చూసుకోవాలి. మీ టైటిల్ ఏదో తెలుసు కదా. మీ టైటిల్ సహనశీలతాదేవి. సహనశీలతాదేవ్ కనుక మీరెవరు? సహనశీలత దేవతలా లేక కాదా? అప్పుడప్పుడు అవుతున్నారు. మీ పదవిని గుర్తు చేసుకోండి. స్వమానాన్ని గుర్తు చేసుకోండి. నేనెవరు అనేది స్మృతిలోకి తెచ్చుకోండి. పూర్తి కల్పమంతటి విశేషమైన స్వరూపాలను స్మృతిలోకి తెచ్చుకోండి. స్మృతి అయితే వస్తుంది కదా. బాప్దాదా చూశారు. నాది అనే మాటను సహజ స్మృతిలోకి పరివర్తన చేసుకున్నారు. నాది అనే విస్తారాన్ని ఇముడ్చుకునేందుకు మీరేమంటారు? నా బాబా అని అంటారు. ఎప్పుడు నాది నాది అనేది వచ్చినా నా బాబా అనే దానిలో ఇముడ్చుకునేస్తారు. ఇలా మాటి మాటికి నా బాబా అని అనటం ద్వారా స్మృతి కూడా సహజమైపోతుంది మరియు ప్రాప్తి కూడా ఎక్కువగా ఉంటుంది. అలాగే పూర్తి రోజంతటిలో ఒకవేళ ఏ ప్రకారమైన సమస్య లేక కారణం వస్తే అందుకు విశేషంగా నేను మరియు నాది అనే ఈ రెండు మాటలే కారణము. ఎలాగైతే బాబా అని అనేటప్పుడు నా బాబా అనేది పక్కాగా గుర్తుకొస్తుంది కదా, వచ్చేస్తుంది కదా. ఇప్పుడు అందరూ కేవలం బాబా బాబా అని అనరు, నా బాబా అని అంటారు. అదేవిధంగా నేను అనే మాటను కూడా పరివర్తన చేసుకునేందుకు నేను అని పలికినప్పుడు నేనెవరు అని మీ స్వమానం యొక్క లిస్ట్ను ఎదురుగా తెచ్చుకోండి. ఎందుకంటే నేను అనే మాట కింద పడేసేందుకు కూడా నిమిత్తమవుతుంది. మరియు నేను అనేది స్వమానం యొక్క స్మృతి ద్వారా ఉన్నతంగా కూడా తీసుకెళ్తుంది. ఎలాగైతే నా బాబా అని అనటం అభ్యాసమైపోయిందో అదేవిధంగా నేను అనే మాటను దేహాభిమానం యొక్క స్మృతితో అనేందుకు బదులు మీ శ్రేష్ఠ స్వమానాన్ని ఎదురుగా తెచ్చుకోండి. నేను శ్రేష్ఠ ఆత్మను, సింహాసనాధికారి ఆత్మను, విశ్వకళ్యాణి ఆత్మను. ఇలా ఏదో ఒక స్వమానాన్ని నేను అనే పదంతో జోడించండి. అప్పుడు నేను అనేది మీ ఉన్నతికి సాధనంగా అయిపోతుంది. ఇప్పుడు నాది అనే మాట చాలా వరకు బాబా యొక్క స్మృతిని ఇప్పిస్తుంది. ఎందుకంటే సమయం ప్రకృతి ద్వారా తన ఛాలెంజ్ను చేస్తూ ఉంది.
సమయం యొక్క సమీపతను సాధారణ విషయంగా భావించకండి. అకస్మాత్ మరియు ఎవర్ రెడీ అనే మాటలను మీ కర్మయోగి జీవితంలో ప్రతి సమయం స్మృతిలో ఉంచుకోండి. మీ శాంతి శక్తిని స్వయం పట్ల కూడా భిన్న భిన్న రూపాలతో ప్రయోగించండి. సైన్స్ వారు కూడా తమ కొత్త కొత్త ప్రయోగాలను చేస్తూ ఉంటారు కదా. ఎంతగా స్వయం పట్ల ప్రయోగం చేసే అభ్యాసం చేస్తూ ఉంటారో అంతగానే ఇతరుల పట్ల కూడా శాంతి శక్తి యొక్క ప్రయోగం జరుగుతూ ఉంటుంది. ఇప్పుడు విశేషంగా మీ శక్తుల సకాష్ను నలువైపులా వ్యాపింపచేయండి. ప్రాకృతిక సూర్యుని శక్తి అనగా సూర్యుని కిరణాలు ఎన్ని రూపాలలో తమ కార్యాన్ని చేస్తున్నాయి? నీటిని కురిపిస్తాయి మరియు నీటిని ఆవిరి కూడా చేస్తాయి. పగల్ను రాత్రిగా, రాత్రిని పగలుగా చేసి చూపిస్తున్నాయి. మరి మీరు మీ శక్తుల సకాష్ను వాయుమండలంలో వ్యాపింపచేయలేరా? ఆత్మలను తమ శక్తుల సకాష్ ద్వారా దుఃఖము, అశాంతుల నుండి విడుదల చేయలేరా? జ్ఞాన సూర్య స్వరూపాన్ని ఇమర్చేయండి. కిరణాలను వ్యాపింపచేయండి. సకాష్ను వ్యాపింపచేయండి. స్థాపన యొక్క ఆది సమయంలో బాప్దాదా నుండి అనేక మంది ఆత్మలకు ఇంట్లో కూర్చుని ఉండగానే సుఖశాంతుల సకాష్ లభిస్తుందని అనుభవమైంది. వెళ్ళండి అనే సంకల్పం అందింది. అలాగే ఇప్పుడు మాస్టర్ జ్ఞానసూర్య పిల్లలైన మీ ద్వారా సుఖశాంతుల అలా వ్యాపించే అనుభూతి కలగాలి. అయితే ఇది ఎప్పుడు జరుగుతుంది అంటే దీనికి సాధనము మనసా ఏకాగ్రత, స్మృతి యొక్క ఏకాగ్రత. స్వయంలో ఏకాగ్రత శక్తిని పెంచుకోండి. ఎప్పుడు కావాలో అప్పుడు, ఎలా కావాలో అలా, ఎప్పటి వరకు కావాలో అప్పటి వరకు మనసును ఏకాగ్రం చేయగలగాలి. ఇప్పుడు మాస్టర్ జ్ఞానసూర్య స్వరూపాన్ని ఎమర్జ్ చేసుకోండి మరియు శక్తుల కిరణాలను, శక్తుల సకాష్ను వ్యాపింపచేయండి. పిల్లలు సేవ యొక్క ఉమంగ ఉత్సాహాలలో అనేక స్థానాలలో మంచి సేవ చేస్తున్నారని బాప్దాదా విన్నారు మరియు సంతోషిస్తున్నారు. అన్ని వైపుల నుండి మంచి మంచి సేవా సమాచారాలు బాప్దాదా వద్దకు చేరుకున్నాయి. ప్రదర్శనలు చేస్తున్నారు. వార్తాపత్రికల ద్వారా, టీవీ ద్వారా సందేశమిచ్చే కార్యంను పెంచుతూ పోతున్నారు. సందేశం కూడా అందుతుంది. సందేశాన్ని బాగా అందిస్తున్నారు. గ్రామాలలో కూడా ఇంకా ఏవైతే మిగిలిపోయి ఉన్నాయో అక్కడ కూడా సందేశమిచ్చి ప్రతి జోన్ వారు తమ తమ స్థానాన్ని పెంచుతున్నారు. వార్తాపత్రికల ద్వారా, టీవీ ద్వారా, భిన్న భిన్న సాధనాల ద్వారా ఉమ్మంగ ఉత్సాహాలతో సేవ చేస్తున్నారు.
అలా సేవ చేస్తున్న పిల్లలు ప్రతి ఒక్కరికి బాప్దాదా స్నేహయుక్త ఆశీర్వాదాలతో నిండిన శుభాకాంక్షలను ఇస్తున్నారు. సందేశం ఇవ్వటంలో మంచి ఉమంగ ఉత్సాహాలు ఉన్నాయి. నలువైపులా బ్రహ్మకుమారీలు అంటే ఏమిటి, చాలా మంచి శక్తిశాలి కార్యం చేస్తున్నారు అనే ధ్వని కూడా బాగా వ్యాపిస్తూ ఉంది మరియు పెరుగుతూ వెళ్తోంది. కానీ తర్వాత ఏమిటో వినిపించమంటారా, చెప్పమంటారా? బ్రహ్మకుమారీల బాబా ఎంతో మంచివారు అనే ధ్వని ఇప్పుడు ఇంకా పెరగాలి. బ్రహ్మకుమారీలు మంచి కార్యం చేస్తున్నారు అని అంటున్నారు, కానీ చేయించేవారు ఎవరు అనేది కూడా ఇప్పుడు ప్రత్యక్షమవ్వాలి. తండ్రి వచ్చేశారు అనే సమాచారం వారి మనసు వరకు చేరుకోవాలి. దీనికోసం ప్లాన్ తయారు చేయండి. వారసులు లేక మైక్ అని ఎవరిని అంటారు అని పిల్లలు బాప్దాదాను ప్రశ్నించారు. మైకులు వెలువడ్డారు కూడా, కానీ ఇప్పటి సమయానుసారం ఎలాంటి మైక్ అవసరమంటే వారి మాటకు గొప్పతనం ఉండాలి. బాబా అనే మాటను సాధారణంగా అంటున్నారు, అంతేకాక మంచిగా చేస్తున్నారు అనేంతవరకు కూడా తీసుకొచ్చారు. కనుక ఇందుకు బాప్దాదా శుభాకాంక్షలు ఇస్తున్నారు. కానీ ఇప్పుడు ఎలాంటి మైక్ కావాలి అంటే వారి మాటలకు జనుల్లో విలువ ఉండాలి. ఇలాంటి ప్రసిద్ధమైన వారిగా ఉండాలి. ప్రసిద్ధులు అంటే శ్రేష్ఠ పదవి కలవారని అర్థం కాదు, కానీ వారి మాటలు విని వీరు ఏదైతే చెప్తున్నారో వీరి మాటల్లో చాలా విలువ ఉందని అందరూ భావించాలి. వారు అనుభవంతో చెప్పినట్లయితే దానికి విలువ ఉంటుంది. ఉదాహరణకు స్థూలమైన మైకులు కూడా చాలా ఉంటాయి, కానీ అవి కూడా రకరకాల పవర్ కలిగినవిగా ఉంటాయి కదా. అలాగే ఎవరి మాటల్లో శక్తి ఉంటుందో అలాంటి మైకును వెతకండి. వారి మాటలను విని వీరి అనుభవం చేసి వచ్చారు కనుక తప్పకుండా ఇక్కడ ఏదో విషయం ఉంది అనేది అర్థమవ్వాలి. వర్తమాన సమయంలో ప్రతి జోన్లో ప్రతి వర్గంలో మైకులు తప్పకుండా వెలువడ్డారు. సేవకు ప్రత్యక్ష ఫలితం రాలేదని బాప్దాదా అనటం లేదు. ఫలితం వచ్చింది, కానీ ఇప్పుడు సమయం తక్కువగా ఉంది. కనుక ఎవరి మాటలకైతే విలువ ఉందో అలాంటి మహత్వం కలిగిన ఆత్మలను ఇప్పుడు నిమిత్తంగా చేయాల్సి వస్తుంది. భలే పదవి లేకపోయినా పర్వాలేదు, కానీ వారికి ప్రాక్టికల్ జీవితము మరియు ప్రాక్టికల్ అనుభవం యొక్క అథారిటీ ఉండాలి.
వారి మాటల్లో అనుభవం యొక్క అథారిటీ ఉండాలి. ఎలాంటి మైక్ కావాలో అర్థమైందా? ఇక వారసుల గురించి అయితే మీకు తెలుసు కదా. వారి ప్రతి శ్వాసలో, ప్రతి అడుగులో తండ్రి మరియు తండ్రి కర్తవ్యం ఉండాలి. అంతేకాక వాటితో పాటు మనసా వాచా కర్మన, తనువు మనసు ధనము అన్నిట్లో బాబా మరియు యజ్ఞం ఇమిడిపోయి ఉండాలి. బేహద్ సేవ ఇమిడి ఉండాలి. సకాశిచ్చే సామర్థ్యం కలిగి ఉండాలి. మంచిది. ఇప్పుడు ఒక్క సెకండ్లో, ఒక్క సెకండ్ అయింది. ఒక్క సెకండ్లో పూర్తి సభ అంతా ఎవరు ఎక్కడ ఉన్నా సరే అక్కడ ఉండి మనస్సును ఒకే సంకల్పంలో స్థితం చేయండి. నేను అనాది జ్యోతిర్బిందు స్వరూప ఆత్మను అనే స్థితిలో పరంధామంలో తండ్రితో పాటు కూర్చోండి. మంచిది. ఇప్పుడు సాకారంలోకి వచ్చేయండి. ఇప్పుడు వర్తమాన సమయానుసారంగా మనసు బుద్ధిని ఏకాగ్రం చేసే అభ్యాసం అవసరం. ఏ కార్యం చేస్తున్నా అదే కార్యంలో ఏకాగ్రం చేయండి. కంట్రోలింగ్ శక్తిని బాగా పెంచుకోండి. మనసు బుద్ధి సంస్కారం మూడిటిపై కంట్రోలింగ్ పవర్ ఉండాలి. ఈ అభ్యాసం రాబోయే సమయంలో చాలా సహయోగం ఇస్తుంది. వాయుమండలం అనుసారం ఒక్క సెకండ్లో కంట్రోల్ చేయాల్సి వస్తుంది. ఏది అనుకుంటారో అదే జరగాలి. కనుక ఈ అభ్యాసం చాలా అవసరం. దీనిని తేలికగా తీసుకోకండి. ఎందుకంటే సమయానికి ఈ అభ్యాసమే మీ అంతిమాన్ని సుందరంగా చేస్తుంది. బాప్దాదా అందరికీ ప్రియ స్మృతులను తెలుపుతున్నారు. నలువైపులా ఉన్న డబల్ సింహాసనాధికారులకు బాప్దాదా హృదయ సింహాసనాధికారులు మరియు విశ్వరాజ్య సింహాసనాధికారులకు సదా తమ అనాది స్వరూపము, ఆది స్వరూపము, మధ్య స్వరూపము, అంతిమ స్వరూపంలో ఎప్పుడు కావాలంటే అప్పుడు స్థితమయ్యేవారు. సదా సర్వ ఖజానాలను సొంత కార్యంలో ఉపయోగించేవారు మరియు ఇతరులను కూడా ఖజానాలతో సంపన్నంగా చేసేవారు. సర్వాత్మలకు తండ్రి ద్వారా ముక్తి వారసత్వాన్ని ఇప్పించేవారికి, ఇటువంటి పరమాత్మ ప్రేమకు పాత్రులైన ఆత్మలకు బాప్దాదా యొక్క ప్రియస్మృతులు, హృదయపూర్వక ఆశీర్వాదాలు మరియు నమస్తే. పిల్లలందరి తరపు నుండి బాప్దాదాకు హృదయపూర్వక ప్రియస్మృతులు మరియు నమస్తే, నమస్తే, నమస్తే.
ఈరోజు వరదానము: సాతి మరియు సాక్షి స్థితి యొక్క అనుభవం ద్వారా సదా సఫలతా మూరత్ భవ. ఏ పిల్లలైతే సదా తండ్రి చేతలో ఉంటారో వారు స్వతహాగానే సాక్షిగా అయిపోతారు. ఎందుకంటే తండ్రి స్వయం సాక్షిగా అయి పాత్రను అభినయిస్తారు. కనుక వారి చేతలో ఉండేవారు కూడా సాక్షిగా అయి పాత్రను అభినయిస్తారు. అంతేకాక ఎవరికైతే స్వయం సర్వశక్తివంతుడైన తండ్రి సాతిగా ఉన్నారో వారు సఫలతామూర్తులుగా కూడా స్వతహాగానే అయిపోతారు. భక్తి మార్గంలో అయితే కొంత సమయానికి తోడును అనుభవం చేయించండి, మీ మెరుపును చూపించండి అని వేడుకుంటూ ఉంటారు. కానీ మీరు సర్వ సంబంధాలతో సాతిగా అయిపోయారు. కనుక ఏం పొందుకోవాలో అది పొందేశాము అనే సంతోషము మరియు నశాలో ఉండండి. స్లోగన్: వ్యర్థ సంకల్పాలకు గుర్తు మనసు ఉదాసీనంగా ఉండటం మరియు సంతోషం మాయమవ్వటం. అవ్యక్త సూచన: ఇప్పుడు సంపన్నంగా లేక కర్మాతీతంగా అవ్వాలనే తపనలో ఉండండి. చాలా కాలం అచల్ అడోల్గా, నిర్విఘ్నంగా, నిర్బంధనంగా, నిర్వికల్పంగా, నిర్వికర్మ అనగా నిరాకారి, నిర్వికారి మరియు నిరహంకారి స్థితిలో ఉండండి. అప్పుడు కర్మాతీతులుగా అవ్వగలరు. సేవ యొక్క విస్తారాన్ని భలే ఎంతగానైనా పెంచండి, కానీ విస్తారంలోకి వెళ్తూ సారం యొక్క స్థితిలో ఉండే అభ్యాసం తగ్గిపోరాదు. విస్తారంలో సారాన్ని మర్చిపోరాదు. తినండి, తాగండి, సేవ చేయండి, కానీ అతీత స్థితిని మర్చిపోకండి. అచ్చా, ఓం శాంతి.